హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజైతే మనం కూర అరటికాయలు ఎలా ముగ్గేసుకోవాలో చూపిస్తాను. ఈ గెల అయితే పొరువుకి అస్సలు రాలేదండి. పొరువుకి రాకుండానే గాలి వేస్తే చెట్టు ఈ గెల కూడా కింద అయితే పడిపోయినాయి. ఇవి ఎలా ముగ్గేసుకోవాలో నేను ఈ రోజైతే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా అత్తనాలన్నీ కోసేసుకోండి. కావాలితే మీరు విడదీసేసుకోవచ్చు కాయలు కాయల కింద కూడా. ఇలా మనకి మొత్తం తీసుకున్న తర్వాత అయితే ఒక అట్టపెట్టె అయితే తీసుకోండి. ఇలా కింద అయితే ఒక కవర్ అయితే పేర్చుకోండి. కవర్ ఉంటే కవరు, న్యూస్ పేపర్ ఉంటే న్యూస్ పేపరు. నేనైతే కవర్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా అత్తనాలు పలంగా పెట్టేసుకోవచ్చు, లేకపోతే కాయలు ఎడదీసి పెట్టుకోవచ్చు. ఇలా అయితే పెట్టేసుకోండి. మొత్తం అట్టపెట్టెలో పర్ఫెక్ట్ కలర్ చక్కగా వచ్చేస్తాయి అరటికాయలు అయితే. చూడండి, కొంచెం లేతగా ఉన్నాయి. కలర్ అయితే ఎలా వస్తాయో ఏంటో. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. కలర్ అయితే చూసేద్దాం. ఇలా అయితే మొత్తం మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి గాలి ఆడని చోట అయితే ఈ అట్టపెట్టె అయితే పెట్టేసుకోండి రూమ్లో. ఇప్పుడు కలర్ వచ్చినాయి లేనిది చూసేద్దాం. చూడండి, చక్కటి కలర్ అయితే వచ్చేసినాయి. కానీ ఎంత హెల్త్ ఎలాగైపోయినాయి. ఆడవాళ్ళం ఏం చేస్తామండి, ఇంట్లో కాయలు పెట్టుకున్న తర్వాత కూర చేసేసుకుంటాం, ఫ్రై చేసేసుకుంటాము, బజ్జీ కూడా వేసేసుకుంటాము. ఇన్ని కాయలు ఇన్ని అయితే చేసేస్తాను. ఆడవాళ్ళకి పనే ఉంది. చూడండి, పళ్ళు చేయకుండా ఇలా అయితే వెరైటీ వెరైటీగా కర్రీస్ అన్నీ తయారు చేసేసుకుంటాము. ఏదైతే ఏమైంది, శుభ్రంగా తినేసాం కదా. కనమకాయలే ముగ్గినయ్యి. ఇప్పుడు ఈ కాయలన్నీ తీసేసుకుందాం. చూడండి, చక్కటి కలర్ అయితే వచ్చేసినాయి. ఇలా అట్టపెట్టెలో అయితే పెట్టుకోండి, మంచి కలర్ అయితే వచ్చేస్తాయి. చూడండి, చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసినాయి. మిగిలిన కాయలన్నీ కూడా నేను ప్రతిరోజు కొద్ది కొద్ది కాయలు అయితే తీసుకొని బజ్జీలు వేసేసానండి, కర్రీ చేసేసాను, అన్నీ చేసేసాను. ఏం చేయాలో అని కూరలు ఏమీ లేనప్పుడు ఏం చేస్తామండి, ఎవరమైనా కూడా ప్రతి ఒక్కళ్ళం ఉన్న వాటితోనే సర్దేసుకుంటాం కదా. ఇలా అయితే నేను ఖాళీ చేసేసానండి. ఇన్ని కాయలే మిగిలినవి, ఇన్నే పళ్ళు అయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, లేతగల కూడా ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా అయితే ముగ్గిపోయిందో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి. నాకులాగా కూరలు బజ్జీలు వేసేసుకోకండి, పళ్ళు చేసుకుని పళ్ళు తినండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.